స్వయాన ఆ వెంకటేశ్వర స్వామి మన మాటలు, మనం ఏం కోరుకుంటామో అది అన్నీ ఆ వెంకటేశ్వర స్వామి వింటారు. స్వయాన ఆ వెంకటేశ్వర స్వామి నిలిచిన స్థలం ఆ తిరుపతి కొండ. Hello guys, welcome to Saritha vlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను అనమాట. ఈరోజు వీడియో ఏంటంటే వికారాబాద్ నుంచి తిరుపతికి మా హస్బెండ్ వెళ్తున్నారనమాట. ఇక జర్నీ ఎలా ఉంటుందో చూసేద్దామా? ఫైనల్లీ తిరుపతికి వెళ్ళిపోయారు గైస్. అక్కడి నుంచి బస్కే వెళ్తున్నారనమాట. ఇక చూడండి, ఆ వెం ఆ కొండల పైన ఆ వెంకటేశ్వర స్వామి యొక్క రూపం కనిపిస్తుంది. మీరే గమనించండి గైస్. అదిగోండి చూడండి, ముఖం అనేది కనిపిస్తుంది అన్నమాట. ఇక్కడ నుంచి ఈ జర్నీ అనేది ఎలా ఉంటుందో ఈ వీడియోలో చూడండి గైస్. మీరు కూడా ఆ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోండి.
రాము గారు ఊరు కంపిలికొట్టాలం. మీరు శ్రీవారి ఆలయం ఎదురుగా ఉన్న ప్రసార కేంద్రం వద్దకు వెళ్ళి వీరన్న గారిని కలుసుకోవాల్సిందిగా కోరుచున్నాము. రాము గారు ఊరు కంపిలి కొట్టాలం. మీరు శ్రీవారి ఆలయం ఎదురుగా ఉన్న ప్రసార కేంద్రం వద్దకు వెళ్ళి వీరన్న గారిని కలుసుకోవాల్సిందిగా కోరుచున్నాము.
मातृश्री तरिगोंडा वेंकमांबा अन्नदान भवन में सुबह नौ बजे से ग्यारह बजे तक अल्पाहार मिलता है। ग्यारह बजे से शाम के चार बजे तक।
జింకలు చూడండి గైస్, ఎంత బాగున్నాయో. ఎవ్వరికి హాని చేయకుండా అవంతటా అవే ఎంత బాగా తింటున్నాయో.